అలాగే చిత్తూరు జిల్లా నగరి కాన్స్టిట్యున్సీ నుంచి ప్రదీప్ కుమార్ గారు, ఓ ప్రదీప్ కుమార్ గారు కుటుంబం తరపున.
Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. జాగృతి జనం బాటలో భాగంగా వనపర్తి జిల్లా పర్యటన సందర్భంగా కల్వకుంట్ల కవిత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డిపై ఘాటు విమర్శలు చేశారు. నిరంజన్ రెడ్డి ఘోరాతి ఘోరంగా అరాచకాలకు పాల్పడుతున్నారని, ఇలాంటి వారి వల్ల జిల్లాలో బీఆర్ఎస్ బతికి బట్ట కట్టడం కష్టమన్నారు. ఒక్క ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వకుండా నీళ్ల నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకున్నారు. కృష్ణానది కబ్జా చేసి ఫామ్ హౌస్ కట్టుకుంటే ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదన్నారు.
కాబట్టి మీ మాటకు విలువ ఉంటుంది కాబట్టి ఈ పోరాటంలో కలిసి రావాలి. పెద్దలు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ముందు నిలబడాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ తర్వాత వనపర్తి ఎంటర్ అయినా ఎంబీ ఆలివ్ చర్చ్ దగ్గరికి పోయినా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి పంపించారు. చాలా పురాతనమైనటువంటి పెద్ద చర్చ్, అక్కడికి పోయిన వాళ్ళందరికీ విజయం వస్తుందని చెప్తా ఉన్నారు. సో మా జాగృతి కూడా ముందు ముందు విజయ బావుట ఎగరేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఎంబీ ఆలివ్ చర్చ్ సంబంధించినటువంటి పాస్టర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ తర్వాత కడకుంట్లకు పోయినాం. కడకుంట్లలో వేనయ్య గారు అనేటటువంటి స్వాతంత్ర సమరయోధుడు, వారి కుటుంబాన్ని కూడా పరామర్శించాం. వారి స్తూపానికి కొబ్బరికాయ కొట్టినాం. అక్కడ పెద్ద స్తూపం కట్టాలని గ్రామస్తులు అనుకుంటున్నారు. అయితే అక్కడ ధరణిలో దాదాపు ఒక 200 మంది రైతులకు ఇనాం భూములని తప్పుగా పడ్డది. దాన్ని మాడిఫై చేయక చాలా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. మరి రేవంత్ రెడ్డి గారేమో ధరణిని బంగాళాఖాతంలో వారేసి భూమాత తెస్తా అని చెప్పారు. భూమాత తెచ్చారు. ఇప్పుడు ఆ భూమాతలో కూడా వీళ్ళ తలరాత అయితే మారతలేదు. మరి కనీసం ఇప్పటికన్నా ఆ రైతులకు 200 మంది రైతులకు న్యాయం చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. కలెక్టర్ గారికి దీని మీద ప్రత్యేకించి నేను ఉత్తరం కూడా రాసి ఈ విషయాన్ని ఫాలో అప్ చేస్తాను. అయితే ఇక్కడ ఒక గమ్మత్ విషయం ఏంటంటే, డేటా తప్పు పడుతున్న సందర్భంలో 4 ఎకరాలు ఉన్న ఒక సామాన్య రైతుకి గవర్నమెంట్ జాబ్ ఉందని పడ్డదట. ఇప్పుడు ఆయన పంచాయతీ పెడుతున్న నాతో, అక్క నాకు గవర్నమెంట్ జాబ్ ఇప్పిరు మరి, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ వస్తుంది కాబట్టి నాకు రైతు బంధు వస్తలేదు, ఏం పథకాలు వస్తలేవు అని చెప్పి ఆయన అడుగుతున్నారు. సో ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, అయితే ఆ రైతు రికార్డ్ సరి చేయండి, లేకపోతే ఆయన గవర్నమెంట్ జాబ్ అన్న ఇవ్వండి, ఏదో ఒకటి చేయండి అని డిమాండ్ చేస్తున్నా. అదే ఊర్లో కడకుంట్లలో పెద్ద చెరువు అని ఇంకో చెరువు ఉంది. పాపం 3 సార్లు ఈ సంవత్సరంలో అంత పెద్ద నాయకుడు కేసీఆర్ గారికి గత 5 సంవత్సరాలుగా తలలో నాలుకగా ఉంటూ ఇప్పుడు
వనపర్తి జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 10 సంవత్సరంలో బీఆర్ఎస్ పాలనలో వనపర్తి పెద్దగా అభివృద్ధి చెందలేదు. కాంగ్రెస్ పాలనలో చేనేత కార్మికులు ఎలాంటి లబ్ధి పొందలేదన్నారు. చేనేత కార్మికుల రుణమాఫీని తక్షణమే మాఫీ చేయాలన్నారు. కొత్తకోట మండలం కానాయపల్లి శంకర సముద్రం బాధితులకు తక్షణమే వారికి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాలన్నారు.
పెట్టిన కేసులు ఇవన్నీ ఒక్కొక్కరు చెప్పుకొని కళ్ళలో రక్తం వచ్చేటట్టు ఏడుస్తున్నారు. మరి అన్నిటికన్నా ఎక్కువ ఆయన ఒక్కటి కాదు, మూడు మూడు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయితే, ఒకసారి మంత్రి అయితే మూడు మూడు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. కట్టుకుంటే సరే కష్టార్జితం మీద కట్టుకున్నాడో తన పిల్లలు పంపిస్తే కట్టుకున్నా అని ఆయన చెప్తున్నాడు, ఇబ్బంది లేదు. కానీ అందులో అసైన్ భూములు ఉన్నాయని చెప్తున్నారు, అందులో ఆర్డిఎస్ కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తానికి మొత్తం కృష్ణా నది కంప్లీట్ గా ఒక కాలువ అంతా మీ ఫామ్ హౌస్లకు వెళ్ళిపోతుందని చెప్తున్నారు. దాని మీద మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తలేదు? ఏం అండర్స్టాండింగ్ ఉన్నది? 101% మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి కేసీఆర్ గారికి తెలియదా? లేకపోతే ఈ అవినీతి పైదాకా పోకుండా హరీష్ రావు గారు కాపాడినరా? ఈ అవినీతి పైన తెలిస్తే కేసీఆర్ గారు నిరంజన్ రెడ్డికి టికెట్ ఇవ్వరని చెప్పి కాపాడినరా? ఇప్పుడైతే మీడియా ద్వారా నేను కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఏ ఒక్క చిన్న పిల్లగాన్ని కదిలించినా కూడా గొల్లు గొల్లుమని చెప్పి ఆయన అవినీతి గురించి చెప్తా ఉన్నారు. ఘోరాతి ఘోరమైన అరాచకాలు జరిగినాయి ఇక్కడ. ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుద్దడం ఎందుకు? ఉద్యమకారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? దయచేసి ఇట్లాంటి మనుషులు ప్రజా జీవితంలో ఉండకూడదండి. ఇంకా ఈయన మనిషి, ఈ పెద్ద మనిషి మా తండ్రి ఏజ్ ఉంటాడని ఆయన ఇన్ని రోజులు ఏమనలే నేను. ఈయనేమో ఈమె పుచ్చు వంకాయ సచ్చు వంకాయ అనేదో మాట్లాడుతున్నట. నిరంజన్ రెడ్డి గారు, మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాద ఇచ్చి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నా నేను. మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలబెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారట. మరి అది ఒకవేళ నిజంగా కేసీఆర్ గారికి తెలిసి ఊరుకుంటే మాత్రం 100% అది తప్పు అవుతుంది, అది కరెక్ట్ కాదు. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. ఇంకా ఇంకా బీభత్సమైన మెజార్టీతో కొట్టేది ఉండే మిమ్మల్ని. ఇంకొకసారి నా మీద ఎటువంటి మాట్లాడితే తండ్రి వయసు అని కూడా చూడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. సిన్సియర్గా సీరియస్గా ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తెలంగాణ వాదులు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ పాత నాయకులు, కొత్త
విజయనగరం జిల్లా మెంటాడ మండల పరిషత్